నా పేరు కొర్రా నాగ్య గారండి. ఇది జూలూరుపాడు మండలం, సూరారం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. అయితే సస్యకి సీడు అండి, మా పిల్లోడు బుక్ చేసి తెచ్చాం. పోయిన సంవత్సరం వేసి ఏరే ఇంతనాలు వేసి మేము 2 ఎకరాలు లాస్ పోయాం, పెట్టుబడి రాక. ఈ సంవత్సరం గుంటూరు వాట్సాప్లో చూసుకొని బుక్ చేసుకున్నాం. మేము బెడ్లు చేసామండి మేము. దాంట్లో మొలక కూడా బాగానే వచ్చినాయి. ఇది మాకు నారు కూడా తక్కువ రాకుండా అన్ని మొలకలు వచ్చినాయి. ఏ బెడ్డుకు చూసుకున్నా ఏ తెగులు కానీ ఏ దేనికైనా చచ్చుడు రోగం రాలేదు దీనికి. నారు కూడా మంచిగా వచ్చింది. వేసినప్పుడు కూడా ఏ తెగులు కూడా తట్టుకునే గుణం ఉన్నది దీనికి. ఏరు అవస్థ కూడా బాగానే వచ్చింది. ఇది ఏరు కిందకి దించిన తర్వాత బుట్ట కూడా మంచిగా తోట పచ్చగా ఏరు కానీ అన్ని తోటలకి చచ్చుడు వచ్చినా మా తోటకైతే చచ్చుడు రాలే, ఇల్టు రాలే. ఇల్టు గుణానికి తట్టుకునే శక్తి ఉంది దీనికి. కింది నుంచి బుట్ట కట్టుకుంటూ వచ్చింది కొమ్మలు. గనుపు దగ్గర గనుపండి ఇది. మిర్చి కూడా అది చూడటానికి కూడా కొద్దిగా మంచిగా ఆపడుతుంది. ఇది రెండో స్టెప్ వేసిన బుట్ట కొద్దిగా ఎడల్పు ఉన్నది, ఎదుగుదల బాగుంది. చిక్కటి కాపు ఇది. కాయ రంగు కూడా బారు ముడత లేకుండా మంచి షాపుగా ఆపడుతున్నాయి. వ్యాపారస్తులు కొనేటోళ్ళు కూడా కొద్ది ముడత లేకుండా మంచి రంగు ఉంది అది. ఇప్పుడు ఇంకో సీడ్ వేసాము మేము అటు పక్కన, దానికిను దీనికి తేడా ఉంటుంది. దాంట్లో పూత పండు రాలిపోవటం, పూత గుడ్డు పూత రావటం అలాంటి గుణం లేదు దీనికి. గుబ్బ రోగాన్ని తట్టుకునే గుణం ఉన్నది ఇది. గుబ్బ రోగం రానియలే. నా చేనులో ఏ ఎక్కడ చూసినా 2-3 చెట్లు కూడా ఉండవు. కొమ్మ కుళ్ళుడు కూడా రానియలే, కొమ్మ కుళ్ళుడు రానియలే. ఈ నల్లికి కూడా, నల్లి బెడదకి తామర పురుగు కూడా తట్టుకునే గుణం ఉన్నది ఇది. మా పక్కన వేసిన తోటకును మా తోటకైతే అసలు రైతే ఆనందంగా లేనట్టు కోలిపోతున్నారు పాపం ఏరే రకానికి. అది మేము ఇది ఏ బట్టి కొద్ది ఆనందంగా నవ్వుతా ముఖం ఉంది మాది. పోయిన సంవత్సరం ఏరే రకం వేసానండి నేను సీడు. వేస్తే మొత్తం నల్లి బెడద దలుకొని మొత్తం పూత పెట్టుబడి రాక ఇబ్బంది పాలైపోయాను నేను. అది అందుగురించి సస్తికి సీడు మాకు దారి చూపించింది. ఇప్పుడైతే ఒక్కటి కూడా ఆపడట్లే, మచ్చ రంగు బాగుంటుంది. ఇది మాకు తెలియదు పాపం. పక్కోళ్ళు మావాళ్ళు వేస్తే మావాడు చూసి, మావాడు ఫ్రెండే, ఆయన ఒక్క కాలేజీలో చదువుకున్నారు. పోయిన సంవత్సరం నేను దెబ్బ తిని అట్లా అసలు పెట్టుబడి 1.5 లక్షలు, పెట్టుబడికి 1.5 లక్షలు కూడా రాకపోతే మావాడిగా చూసి ఇది బుక్ చేసిండు. లేకపోతే ఈ ఏడు కూడా మేము వేయకపోయేటోళ్ళం. ఇది సస్తిక్ తేజ 2 ఎకరాలు వేసానండి. 2 ఎకరాలకి 80 క్వింటాలు వస్తుందండి. ఇది 40 చొప్పున పక్కా వచ్చేటట్టు ఉంటుంది, వస్తుంది కూడా. ఇది వచ్చే సంవత్సరం కూడా మేము ఇదే సీడ్ వేయాలని అనుకుంటున్నాం అండి. అలానే అందరూ కూడా ఇదే సీడ్ వేయాలని అనుకుంటాను.
స్వస్తిక్ తేజ.